आप देख रहे हैं Mee6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ6 న్యూస్కు స్వాగతం. దేశ సరిహద్దుల్లో దాయాది దేశం కవ్వింపు చర్యలను గట్టిగా తిప్పికొడుతున్న భారత సైన్యానికి, ప్రధాని మోడీకి రాజకీయాలకు అతీతంగా అభినందనలు తెలుపుతూ మద్దతు పలుకుతున్నట్లు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ దేవాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తన జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. మంత్రికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. మంగళవాద్యాల నడుమ పొన్నం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు జరిపారు. అభిమానులు, స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కేకులు కట్ చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. అభిమానుల సన్మానాల నడుమ పొన్నం కేక్ కట్ చేసి స్థానిక నేతలకు తినిపించారు. అంతకుముందు మండలంలోని పొట్లపల్లి గ్రామంలోని స్వయంభూ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హుస్నాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో మంత్రి పుట్టినరోజు సందర్భంగా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాన్ని మంత్రి సందర్శించి రక్తదాతలను అభినందించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా, సంతోషంగా ఉండేలా చూడాలని ఆ భగవంతుడిని వేడుకున్నట్లు పొన్నం పేర్కొన్నారు. దేశ సరిహద్దుల్లో దాయాది దేశానికి తగిన గుణపాఠం చెబుతున్న ప్రధాని మోడీకి అభినందనలు తెలిపారు. దేశ అంతర్గత సరిహద్దు భద్రత విషయంలో పార్టీలకు అతీతంగా తన సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు.
కృష్ణాయ గోవిందాయ నమో నమః. సూర్యాభం శ్రేమేశ్వరిం చంద్ర సూర్యాగ్ని అశ్వధాజగోదాయే ధనధాయే.
సంవిశ్వమే యాత్రంజమే ప్రసూషమే శ్రీరంజమే లయించ మదమానో వనస్పతిర్మాం అస్తు సోకలకరణాయ నమో బలవికరణాయ.
పాకిస్తాన్ పశ్చాత్తాప పడకుండా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న సంబంధంలో భారత ప్రభుత్వం గట్టిగా వ్యవహరించి నిన్న జరిపిన దాడులను దానికి పాత్ర పోషించినటువంటి త్రివిధ దళాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా శుభాభినందన తెలియజేస్తూ ఉన్నాం. రాజకీయాలు లేవు ఇవాళ. భారతదేశము సరిహద్దు అంతర్గత భద్రతకు సంబంధించి Congress party working committee Rahul Gandhi గారి నాయకత్వంలో స్పష్టంగా చెప్పినారు. భారత ప్రభుత్వ చర్యలకు మేము మద్దతునిస్తామని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అంతర్గతంగా భద్రతంగా ఉండాలి. సరిహద్దుకు సంబంధించి ఎక్కడ కూడా తల ఊగకుండా దయాది దేశాలు ఎవరు వచ్చినా సరే బుద్ధి చెప్పే విధంగా వ్యవహారం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని కోరుతాను. ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా ఎవరు కూడా ఆందోళన చెందే అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ప్రభుత్వము, అధికారులు, పోలీసులు అప్పటికప్పుడు ఎక్కడికక్కడ అన్ని రకాల అందుబాటులో ఉండి ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి అంశాలకు సమస్య రాకుండా చూస్తూ ఉన్నారు. ఎవరైనా ఏదైనా అంశాన్ని, సెన్సిటివ్ అంశాన్ని దుష్ప్రచారం చేస్తే కఠిన చర్యలు ఉంటాయని ప్రభుత్వ పక్షాన్ని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా హైదరాబాద్ సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు పోలీసు, రెవెన్యూ తదితర అధికారులతోటి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడ కూడా హైదరాబాద్ సెన్సిటివ్ ప్లేస్ అయినప్పటికీ అంతే ఎఫెక్టివ్ పోలీసులు ఉన్నారు కాబట్టి చిన్న అనుమానాస్పద అంశం వచ్చినా పోలీసుల సమాచారాన్ని చెప్పండి. మనకు మిలిటరీ కేంద్రాలు, కంటోన్మెంట్స్ ఏరియాలు ఉన్నాయి. మనమంతా కూడా వారందరికీ అండగా ఉంటూ ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాలని సందర్భంగా కోరుతూ, నా నియోజకవర్గ ప్రజల ఆశీర్వచనంతో, నాయకుల యొక్క సహకారంతో నియోజకవర్గాన్ని అన్ని రంగాల విద్య, వైద్య, వ్యవసాయ, పారిశ్రామిక, టూరిజంతో సహా అన్ని రకాల ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే విధంగా అభివృద్ధి చేయడానికి ఆ భగవంతుడు నాకు శక్తిని ఇవ్వాలని సందర్భంగా.
आप देख रहे हैं Mee 6 News.